లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి వాళ్ళు చక్కటి మీటింగ్ కండక్ట్ చేసి మన యూనివర్సిటీని ఇంజనీరింగ్ కాలేజీని ఎలా డెవలప్ చేయాలని ఆలోచిస్తున్నారు ఈరోజు అదే పని మీద అందరూ కలిసి వేళ ఒక టూ ల్యాక్స్ సైక్లోన్ రికవరీ కోసం డొనేట్ చేయడం కూడా జరిగింది ఇదే కాకుండా మన ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్లో గెస్ట్ హౌస్ ఒక క్యాంటీన్ ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు అనమాట ఒక్కొక్క బ్యాచ్ ముందుకు వస్తున్నారు ఇప్పుడు ఇదే సందర్భంలో ఆంధ్ర యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కానీ యూనివర్సిటీ కానీ అల్యూమినేస్ చాలా ఇంప్రూవ్ అయింది ఈ సంవత్సరం